రుద్రంగి మండల కేంద్రంలోని ఎల్ల గంగాధర్ అనే రైతుకు చెందిన పంట పొలాల దగ్గర మెడికల్ వ్యర్థాలు, ఇంజెక్షన్ సూదులు, బ్లేడ్లు, వాడి పడేసిన గ్లూకోజ్ బాటిళ్లు, టానిక్ సీసాలు పడేయడంతో రైతు ఆగ్రహం వ్యక్తం చేశారు. వర్షానికి లేదా గాలికి వ్యర్థాలు, ఇంజెక్షన్లు పంట పొలాలకు కొట్టుకొస్తున్నాయని అన్నారు. వాడి పడేసిన మెడికల్ వ్యర్థాల వల్ల తనకు గాయమైతే ఎవరు బాధ్యత వహిస్తారని అన్నారు. ఇప్పటికైనా క్లినిక్లు నిర్వహించే ఆర్ఎంపీ వైద్యులు లేదా మెడికల్ షాప్ యజమానులు ఇలాంటి వ్యర్థాలను ఇష్టానుసారంగా పడేసి ప్రజలను ఇబ్బంది పెట్టకుండా డంపింగ్ యార్డ్లో పడేయాలని కోరారు.
ఈ సూదులన్నీ ఒక్కొక్కటి ఏరుకుంటే ఇవన్నీ ఎత్తిపోయాలి. ఇప్పుడు నేను ఆడు ఇక్కడ వారం వచ్చిపోయింది. ఇప్పుడు నేను ఎత్తి ఎక్కడో బాయిలో పోయాలి. ఇప్పుడు నాకు పని పెట్టిపోయిండు వాడు ఎవడో. ఇవన్నీ ఎత్తిపోయాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఈ ఇంజక్షన్లు, గ్లూకోజ్లు, ఇవన్నీ బ్లడ్ ప్యాకెట్లు అన్నీ ఇక్కడ ఎల్లమ్మ గుడి దగ్గరనే పొలము. పొలం పక్క పక్కన వారవచ్చింది. ఇప్పుడు గాలికి గొర్రెలకు అటు ఇటు దానికి పొలంలో పోతే పొలంలో మాకు అన్నీ వచ్చాయి. ఈ ఎవరో పోసిన వాళ్ళకి కానీ వాళ్ళకి కొద్దిగా బుద్ధి ఉండాలి. అవి ఎక్కడ పోయాలి, ఎక్కడ పారబడ్డ బాయిలలో పోసారు కానీ మా ఇప్పుడు ఇవన్నీ పోయి మా పొలంలో పడితే ఇవన్నీ నేను ఎత్తిపోయాలి. ఈ దయచేసి ఇటువంటి పనులు ఏ డాక్టర్లే కానీ అంబులెన్స్లన్నా ఎవరో కానీ ఇటువంటి పనులు చేయకుండ్రి. మా పొలం అదే వీడికి జాగ్రత్త అంత కింద జాగ్రత్త కాదు. ఇప్పుడు దున్నంగా చేయంగా మాకు గుర్తాయి. ఇది కా ఇటువంటి పనులు చేయకుండా అని మేము కోరుకుంటున్నాం.